O10 టీవీకి స్వాగతం. ఎమ్మెల్యే చిర్రి బాలరాజుకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసిన APWJF నాయకులు. ఏలూరు జిల్లా జీలుగుమిల్లి పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు మర్యాదపూర్వకంగా కలిసి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసిన APWJF vice president K Ravikiran, union సభ్యులు O10 TV news reporter N Kishore Babu, RD news MD Pamarthi Nagaraju, national news express reporter Kumaraswamy MLA అని కలిసి బొకే ఇచ్చి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చిర్రి బాలరాజు మాట్లాడుతూ క్రీస్తు జన్మదిన సందర్భంగా ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని శుభాకాంక్షలు తెలియజేస్తూ కూటమి ప్రభుత్వం ప్రజలందరికీ మౌలిక వసతులు కల్పిస్తూ ఇచ్చిన వాగ్దానాలను నెరవేరుస్తుంది అని ఎమ్మెల్యే తెలియజేశారు.
అందరికీ నమస్కారం అండి. పోలవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకి, అలాగే జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలకు, అలాగే టీడీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలకు క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తుంగా సంతోషంగా మీరందరూ కూడా జీవించాలని జనసేన పార్టీ పోలవరం నియోజకవర్గం తరఫున ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే మీడియా మిత్రులకి ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి కూడా ఈ క్రిస్మస్ మరియు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత, ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా సుఖ సంతోషాలతో పండగ వాతావరణం ఏర్పడింది. తప్పకుండా ఏదైతే ప్రజలందరూ మాపై పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని మేమందరం కూడా బాధ్యత అప్పచెప్పారు, దాన్ని పూర్తిగా మేము నిర్వర్తించే పనిలో ఉన్నాం. తప్పకుండా మీ అందరి ఆశీస్సులతో రానున్న ఈ 5 సంవత్సరాల్లో పోలవరం నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి పథంలో తీసుకెళ్ళడానికి ప్రభుత్వం నుంచి మాకు సహాయ సహకారాలు పూర్తిగా అందుతున్నాయి. కాబట్టి పోలవరం నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో తీసుకువెళ్తామని ఈ రానున్న నూతన సంవత్సరానికి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.